హలో! హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు. ఈరోజైతే ఇంటికిలా వచ్చింది. చూడండి, డబ్బాలు అయితే అద్దరిపోయినాయి. ఎన్ని రకాలు ఉన్నాయి. కానీ అన్నీ కొనాలనిపిస్తుంది. కానీ అన్నీ తీసుకొస్తేనే మా అవ్వ అయితే కొన్ని ఇంటికలు ఇచ్చేసరికి ఒక డబ్బా ఇచ్చింది. నన్ను కూడా తీసుకోమనింది. నా దగ్గర అయితే ఇంటికలు లేవని చెప్తున్నాను. అంతలోకే ఇంకా ఎప్పుడు మేము పడేస్తాం, ఉంచం అసలుకి. ఏం చేస్తాం, మా అవ్వ అయితే అన్నీ దాచిపెట్టుకొని దాచిపెట్టుకొని ఇన్నైతే మొత్తం ఇచ్చేసింది. ఏం చేస్తాం, ఆ డబ్బాలు తీసుకునేటప్పుడేమో బాగా ఎగురుకుంటూ ఎగురుకుంటూ తీసుకుంటాము. తీరగా కడగాలన్నప్పుడు అబ్బా ఛీ ఏం కడుగుతావు ఇవన్నీ తలనొప్పి అనిపిస్తుంది. ఎవరన్నా చుట్టాల్లో ఎవరన్నా ఏమన్నా చనిపోయినా లేకపోతే ఏదన్నా ఎవరన్నా మెచ్యూర్ అయినా కానీ ఇంకా మొత్తం ఇల్లంతా కడగాలంటే తలనొప్పి. అప్పుడు కడిగేటప్పుడు వచ్చి ఇవన్నీ తీసుకొని ఇంత అవసరమా, ఏదో వండుకునే నాలుగు ఉంటే చాలులే అనిపిస్తుంది. అప్పుడు బాధ అనిపించదు. కానీ ఇప్పుడు మాత్రం తీసుకునేటప్పుడు మాత్రం బాగా బాగుండాలి బాగుండాలని తీసుకుంటాం. కడిగేటప్పుడు మాత్రం అప్పుడు వస్తుంది ఎక్కడలేని బాధ, ఎందుకు తీసుకున్నాను రా నాయన ఇవి కడగాలంటేనే అసహ్యం పుడుతుంది అనిపిస్తుంది. చాలులే ఒక 2 సెరవలు 2 చెంబులు ఉంటే అనిపిస్తుంది. ఇదంతా తలనొప్పి లేకుండా అనిపిస్తుంది. కానీ నలుగురు వచ్చినప్పుడు సామాన్లు అయితే ఉండాలి కదా, ఇప్పుడు జనరేషన్లో ఉండాలి. Okay, bye.